Audio Jungle.
ఇప్పుడు ప్రకటనలకి రంగసాయి వాళ్ళకి ఏం రెస్పాండ్ అయ్యారు? అది వదిలేయాలా? అంతే, మా తెలుసుకోవాలి.
అన్నా మామ ఎక్కడా వెనకరా మామ.
వస్తారు కావాలి కూడా అందరూ.
అన్నా సినన్నా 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 ఒక్క నిమిషం ఉండు వాళ్ళ మాకు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండు.
అమ్మ నాన్న పేరు.
ఆ.
ఇంకా ఇంకా ఏం ఏం డిక్లేర్ కాలేదు, మీరు ఏదైనా చేసేస్తున్నారు.
ముందు జాగ్రత్త విజువల్స్ అన్నవి నువ్వు పది పది తర్వాత కొంచెం స్మైల్గా ఉండండి, అట్లా స్మైల్గా ఉండండి సార్, ఫ్రీగా ఉండండి.
అలాగే కౌన్సిలర్ నుంచి ఒకరు ప్రతిపాదన ఒకటి, కౌన్సిలర్ నుంచి ఒకరు చేయండి. ఇరవై ఏడు మెంబర్లు, ట్వంటీ సెవెన్ మెంబర్స్ ఆమోదించినట్టు ఉంది, రికార్డ్ చేయండి. అంతే కదండి, ఎవరన్నా మీరు సో పన్నెండు అయితే మనం డిస్ప్లే టైం ఇచ్చింది, ఒక ఇంకొక హాఫ్ అన్ అవర్.
భారతదేశం యొక్క సార్వభౌమాధికారం మరియు సమగ్రతను కాపాడతానని, చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, నేను చేపట్టనున్న బాధ్యతను నిష్ఠతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ఓకే అండి, ధన్యవాదాలు.
ఓకే అండి, ధన్యవాదాలు అండి.
అన్ని బీసీలకే, ఆర్యవైశ్యులు ఏమీ లేదు, ఓసీలకి ఏమీ లేదు. చేనేతకు మూడు పోస్టులు, ఈ మూడు పోస్టులు, ఇది నాలుగో పోస్ట్ కూడా బీసీకి. ఇది ఈ పోస్టుతో నాలుగు యాదవ్ కమ్యూనిటీ, మూడు కమ్యూనిటీ, మూడు పోస్టులు చేనేతలకి. నేనేం పాపం చేశాను? ఆర్యవైశ్యుడికి పుట్టడమే నేను చేసిన తప్ప చెప్పండి. ఎవరు అంటే ముప్పై మూడు మంది కౌన్సిలర్లు ఒకే ఒక్కడిని వచ్చినందుకు నాకు ఇదేనా చేసేది? నేను ఎలా బతకాలనుకున్నారు? రెండు సార్లు మోసపోయాను నా పిల్లల ముందు. ఇంకా సిగ్గు లేదా మా బా డాడీ ఉంటున్నావు అని అడిగారు నా కూతురు నా కొడుకు. నేనేం సమాధానం చెప్పాలి చెప్పండి? ఈ రోజు నుంచి ఉల్లిపాయ సుబ్బయ్య అనేవాడు చచ్చిపోయాడు. శ్రద్ధాంజలి ప్రకటించి దయచేసి నేనే చెప్పుకుంటాను, కౌన్సిలర్గా వద్దు, రాజకీయం వద్దు, నేనే దొరికాను నాశనం చేయటానికి వీళ్ళందరికీ. ఇది ఎంతవరకు న్యాయం?
నిజమే కదా. ఏకపక్షంగా అతను
నేను రమ్మంటే లేకలేదు, ఆయన వచ్చి రమ్మనగానే గబక్కలు వేశారు.
ఎమ్మెల్యే గారికి ఓకే ఒక ఎమ్మెల్యే గారు ఫోటో తీసుకుంటారు. ఏ ఇటా అధ్యక్షుడు ఓకే, ముందుకు తీసుకెళ్ళాలి. ఎమ్మెల్యే గారికి ఎంపీకి బలాన్ని చేకూర్చాలి, పార్టీకి బలం చేకూర్చాలి, వాళ్ళందరికీ పని చేసి పెట్టాలి. ఓకే,
ఫస్ట్ కోఆర్డినేషన్ మీటింగ్
మాజీ చైర్మన్ ఇది కరెక్ట్ ఫోటో అమ్మా, చైర్మన్ టు చైర్మన్.
Outgoing income.
వ్యాపారం వదిలిపెట్టి వచ్చేసారు దగ్గరికి.
టిడిపి మున్సిపల్ చైర్మన్గా సాంబశివరావు గారు ఎన్నికయ్యారు. చీరాల మున్సిపాలిటీ ప్రాంత అభివృద్ధికి వారు కష్టపడాలని కౌన్సిలర్స్ అందరితోనూ, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే, ఎంపీ అందరితో కలిసి ఈ ఈ మున్సిపాలిటీ అభివృద్ధి చేయడానికి కృషి చేయాలని చెప్పేసి వారికి నేను సూచిస్తా ఉన్నాను.
సంతోషకరమైన విషయము. ఇంతకుముందు మీరు చూశారు, చీరాల మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానం జరిగింది కాబట్టి ఈరోజు మళ్ళీ కౌన్సిలర్స్ అందరూ కూర్చుని సమావేశమై ప్రక్రియ ప్రకారంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఎలక్షన్ ప్రాసెస్లో ఈరోజు మళ్ళీ కొత్తగా చీరాల మున్సిపాలిటీకి చైర్మన్ని ఎన్నుకోవడం జరిగింది. సాంబశివరావు గారిని, మించాల సాంబశివరావు గారిని చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. చాలా చాలా పీస్ఫుల్గా అందరూ ఏ ముక్త కంఠంతో యునానిమస్గా అందరూ ఓటు వేశారు. అందరూ చాలా పీస్ఫుల్గా మాట్లాడి చక్కగా మాట్లాడుకుని డిసైడ్ చేసి ఆయన ఎన్నికలు చేశారు. కాబట్టి ఇప్పుడు అందరికీ కంగ్రాచులేషన్స్, ఆయనకి కంగ్రాచులేషన్స్. ఇప్పుడు మనకి చీరాల మున్సిపాలిటీకి కొత్త చైర్మన్ వచ్చారు. కొత్త ప్రక్రియ, ఈ తొమ్మిది మాసాలు కొత్త మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీతోని కొత్త చైర్మన్. ఆ తర్వాత మళ్ళీ వైస్ చైర్మన్ని మనం ఎన్నుకోవాలి. వైస్ చైర్మన్ ఎన్నుకోవడానికి ఈ
కూటమి ప్రభుత్వ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే అధికారులకు, అనాధికారులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు అందరికీ నమస్కారాలు. ఇవాళ చీరాల మున్సిపాలిటీలో చైర్మన్ ఎన్నిక జరిగింది. నిష్పక్షపాతంగా కౌన్సిలర్లు అందరి యొక్క ఆమోదంతో ఈ యొక్క ఎన్నిక జరిగిందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఈ ఎన్నికలో నేను, మా ఎంపీ కృష్ణప్రసాద్ గారు ఇద్దరం కూడా ఎక్స్ ఎక్స్ అఫీషియల్స్గా ఉన్నాం. అలాగే ఈ ఎలక్షన్ని
అందరికీ చీరాల పురపాలక ప్రజలందరికీ కూడా చీరాల మున్సిపాలిటీ తరపున నమస్కారాలు. ఈరోజు నూతనంగా చీరాల మున్సిపాలిటీకి చైర్మన్గా ఎన్నుకున్నందుకు ఈ విషయంలో సహకరించినటువంటి చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య గారికి, ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి కొలుసు పార్థసారథి గారికి, బాపట్ల పార్లమెంటు ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ గారికి, మున్సిపల్ అధికారులకి, నా తోటి కౌన్సిలర్లకి, నాకు సహకరించినటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ thank you.
ఎలా ఫీల్ అయ్యారు?
ఎనిమిది నెలలు చేయబోయే కార్యక్రమాలు ఉంది. ఎనిమిది నెలలు కౌన్సిలర్ ఈ ఎనిమిది నెలలు మీరు ఏ- మీ పరిపాలన ఎలా ఉండబోతుంది? మీరు ఏ సామాజిక రాజకీయ చేయబోతున్నారు?
ఎనిమిది నెలల కాలం వాస్తవంగా చాలా తక్కువ టైము. స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి ఎనిమిది నెలల్లో. దీనికోసం పార్టీ తరఫున అనేక కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది. ప్రణాళికాబద్ధంగా మూవ్ అవ్వాల్సి వస్తుంది. నా తోటి కౌన్సిలర్లందరినీ కూడా కలుపుకొని, మున్సిపల్ అధికారులను కలుపుకొని మాలకొండయ్య గారికి రేపు స్థానిక ఎన్నికల్లో మున్సిపాలిటీ చైర్మన్ మళ్ళా ఆయనకి గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి డెఫినెట్గా మేము తెలియజేస్తున్నాం.